స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి కార్యక్రమాలు బెంగళూరులో జరిగాయి. ఈ సందర్భంగా బెంగళూరు బాలయ్య సైన్యం దినకర్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు బాలయ్య సైన్యం వై రవి, ఎన్టీఆర్, బాలకృష్ణ అభిమానులు దివంగత నేత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ ఎన్టీఆర్ జోహార్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం వై రవి మాట్లాడారు. రాజకీయ రంగానికే వన్నె తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొమ్మినేని రవి, మారుతీనాయుడు, సత్యప్రసాద్, దివాకర్, రమణారెడ్డి, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పెద్ద ఆయన మన నుంచి దూరమై 28 సంవత్సరాలైంది. దానికి అర్థం 28వ వర్ధంతి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నలేని విధంగా రోజు రోజుకు పెద్ద ఆయనకి కార్యక్రమాలు జోరు అందుకున్నాయి. సరే, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ మన రాష్ట్రంలో వర్ధంతి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. మన కర్ణాటకలో కూడా మన అభిమానులు ఇక్కడ చూసారా, ఒక guest house mini function hall తీసుకొని వాళ్ళ ఇదితో వాళ్ళు ఈ రకంగా పనిచేస్తున్నారు. అందుకోసం మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి, నెల్లూరు జిల్లా నుంచి నేను ప్రత్యేకంగా వీళ్ళ ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి వచ్చానంటే వీళ్ళ అభిమానం ఎటువంటిదో ఒక్కసారి తెలుసుకోవాలి మన తెలుగుదే రాష్ట్ర ప్రజలు కూడా. కర్ణాటకలో నుంచి ఇది ఉప్పొంగి నందమూరి సైన్యం, బాలయ్య సైన్యం ఉప్పొంగుతుంది. ఆ పెద్ద ఆయన ఆశీస్సులు మాకందరికీ ఉండాలని కోరుకుంటూ మీ వైరవి బాలయ్య సైన్యం నెల్లూరు, ఇక్కడ బెంగళూరు నుంచి తర్వాత మాకు ముఖ్యంగా ఇక్కడ ఆహ్వానించిన మన దినకర్ రెడ్డి గారు, మన కొమ్మి రవి గారు, మన మారుతి నాయుడు గారు, సత్యప్రసాద్ గారు, దివాకర్ గారు, రమణారెడ్డి గారు, మురళీ గారు, వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇంకా తెలుగు రాష్ట్రం అనేది కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇంత అభిమానం పెంచుకున్నారంటే పెద్ద ఆయన మీద చాలా ఆనందంగా ఉంది. వీళ్ళతో ఈ రోజే కాకుండా 2-3 రోజులు వీళ్ళతో గడిపి తర్వాత నా తెలుగు రాష్ట్రంలోకి, నా నెల్లూరులోకి అడుగు పెడతాను, అది కోరుకుంటున్నా. చాలా వర్ధంతి కార్యక్రమాలు ఇంత బాగా చేసేది, తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించున్నారు. అన్ని ముగింపుకొని చేసుకోవచ్చు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road.